రాయలసీమ రంగస్థలి ముప్పై ఐదవ వార్షికోత్సవంలో భాగంగా స్వర్ణోత్సవ నృత్యోత్సవంలో ఈ నెల పన్నెండు నుంచి పద్నాలుగవ తేదీ వరకు మూడు రోజుల పాటు ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు తిరుపతి మహతి కళాక్షేత్రంలో నిర్వహించినట్లు నిర్వాహకులు గుండన గోపీనాథ్ రెడ్డి రాజులు తెలిపారు తిరుపతి బుధవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు సంగీత నృత్యోత్సవాలు రాయలసీమ రంగస్థలి ఫౌండర్ కార్యదర్శి కెఎన్ రాజా గారి ఆధ్వర్యంలో జరుగుతుంది ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్న వారు మా సలహాదారు కీర్తి వెంకయ్య గారు అలాగే రాయలసీమ రంగస్థలి సభ్యులు జేజరెడ్డి గారు కొట్టే సుబ్రహ్మణ్యం రెడ్డి గారు అన్నారెడ్డి రాజశేఖర రెడ్డి గారు మల్లారపు రవిప్రసాద్ గారు ఏవన్ మస్తాన్ గారు నా పేరు గుండాలు కోరుతున్నారు కాక్రికాయ మిత్రులకు మీడియా మిత్రులకు రాయలసీమ రంగస్థలి ఎలాభివన్నీ తెలియజేస్తూ ఉంది ఏమంటే ఈరోజు మీడియా ఈ ప్రింట్ మీడియా ఈ రెండే ఎంతో ఉపయోగపడుతూ ఉంది ప్రజలకి తెలియటానికి ఏదైనా వినోద కార్యక్రమాలు చూడడానికి అందువల్ల వాళ్ళకు ముందుగా మనం అభినందన తెలియజేస్తూ ఉన్నాం ఇది పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరంలో స్వర్గీయ ఆకుల సుబ్రహ్మణ్యం గారు దీన్ని స్థాపించి వ్యవస్థాపక చైర్మన్గా వ్యవహరించేవారు ముప్పై ఐదు సంవత్సరాలైంది ఈ కళా సంస్థను మేము నిర్వహించి ఈ ముప్పై ఏండ్ల పాటు రెండు రాష్ట్రాల నుండి తెలుగు కళాకారులు ఈ యొక్క నృత్య కళాకారులు పాల్గొని వారి యొక్క ప్రతిభను ప్రదర్శించి ఎన్నో అవార్డులు పురస్కారాలు అందుకున్నారు ఈ సంవత్సరం ఈ యొక్క పురస్కారాలను కూడా మేము ప్రవేశపెట్టాం నాట్య బాల నాట్య రంజిత అని చైల్డ్ అవార్డు చిన్నపిల్లల యొక్క ప్రతిబ తార్కాణంగా ఇస్తున్నాం అవి పోతే పెద్దవారికి ఈ ఈ సంవత్సరం పన్నెండవ తారీఖున టీటీడీ మ్యూజిక్ కాలేజ్ ప్రిన్సిపాల్ నాట్యాచారిణి శ్రీమతి ఉమా ముద్దబాల గారికి తర్వాత ఆమెకి తర్వాత రాజోల నుంచి భాషా పండితులు శ్రీ వెంకటనారాయణ గారికి తర్వాత మన నెల్లూరు నాట్యాచార్యులు ఎన్ ప్రవీణ్ కుమార్కి వీళ్ళకి పురస్కారాలు ఇస్తాం కళాకారులకి తర్వాత పదమూడవ తారీఖు తిరుపతికి చెందిన శైలిజారెడ్డి చిత్తూరుకి చెందినటువంటి శ్రీలక్ష్మి గారికి పురస్కారాలు ఉంటాయి నాట్యాచార్యులు వాళ్ళిద్దరు కూడా నాట్యాచార్యులు తర్వాత ఆఖరి రోజున వరంగల్ చెందినటువంటి టీ రేణుకాదేవి నాట్యాచారిణి ఆమెకి మన తిరుపతికి చెందిన బాల శతావధాని శ్రీ ఉప్పలధడియం భరత శర్మకి ఈ యొక్క పండిత పురస్కారం ఉంటుంది అందువల్ల కళాకారులందరూ కూడా ఇచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని సవినయంగా జరపాలని కోరుతున్నాం ప్రేక్షకులందరూ కూడా రావాలని కోరుతున్నాం తిరుపతి నగరవాసులంతా ఎందువలంటే శ్రీకృష్ణదేవరాయల కాలంలోని ఈ సంగీతము సాహిత్యము ఆ నృత్యము శిల్పము ఈ కళలు అభివృద్ధి చెందాయి ఆయన పోషించాడు ఎంతోమంది నృత్య కళాకారులు గూఢచారులుగా ఉండి ఎన్నో యుద్ధాల్లో వాళ్ళకి సహకరించి ప్రాణాలు కూడా కోల్పోయారు అప్పుడు ఆయన ప్రవేశపెట్టిన విలాసిని నృత్యమే ఈనాడు భరతనాట్యంగా రూపుదిద్దుకుంది అలాంటి మంచి సంస్కృతి సాంప్రదాయం గల మన కళారూపాలు ఇవి వాటిని మనం ప్రోత్సహించుదాం కాబట్టి పన్నెండు పద్మూడు పద్నాలుగు ఈ మూడు రోజులు కూడా అందరూ ఇచ్చేసి ఈ కార్యక్రమాల్ని జయప్రదం చేయకూరుతున్నాం మహతీ కళాక్షేత్రంలో ప్రతిరోజు ఉదయం తొమ్మిదిన్నర నుంచి రాత్రి తొమ్మిదిన్నర వరకు ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం